Chandrababu Naidu ఆయన మనుషులు అందరూ కూడా డబ్బు సం మూటలతోటి, డబ్బు కట్టలతోటి ఐదు కోట్ల రూపాయలకి బేరం కుదుర్చుకున్నటువంటి చంద్రబాబు నాయుడు మనుషులు యాభై లక్షలు అడ్వాన్స్ ఇస్తూ పట్టుబడినా కూడా ఆ ఐదు కేసులు రెండు వేల పదిహేను నుంచి ఈనాటి వరకు మొత్తం కలిపి విచారణ జరుగుతూ ఉన్నా కూడా చంద్రబాబు నాయుడు ఏ మాత్రం సిగ్గు లజ్జ లేకుండా ఇంకా బాహాటంగా బయట నిస్సిగ్గుగా తిరుగుతూ ఉన్నాడు అని అంటే, మరి ఇన్ని సంవత్సరాలు రెండు వేల పదిహేనులో జరిగినటువంటి కేసు రెండు వేల పదిహేడులో మొట్టమొదటిసారిగా నా కేసు గౌరవ సుప్రీంకోర్టుకు వస్తే ఇది రెండు వేల ఇరవై నాలుగు అంటే నా కేసు సుప్రీంకోర్టుకు వచ్చిన రోజు నుంచి ఈ రోజు వరకు కూడా ఏడు సంవత్సరాల కాలం పాటు సాగదీస్తా గత నాలుగైదు నెలల నుంచి కూడా నాలుగైదు సార్లు చిన్న చిన్న కారణాలు చెప్పి వాయిదాలు తీసుకుంటా చంద్రబాబు నాయుడు న్యాయవాదులు ఇంకా దీన్ని మరి గౌరవ సుప్రీంకోర్టుని పక్కదారులు పట్టిస్తా వాళ్ళు చేస్తున్నటువంటి సంగతి ప్రజలందరూ తెలుసుకోవాలని చెప్పి నేను కోరుకుంటా ఉన్నా. రేపైనా సరే న్యాయానికి నిజమైనటువంటి రోజులు రావాలని ఈ కోర్టు కనీసం ఎప్పటికైనా కూడా ప్రాథమికంగా ఏదైతే నేను ఆ రోజున ఏసీబీ మ్యాజిస్ట్రేట్ గారు ఇచ్చినటువంటి దాంట్లో చంద్రబాబు నాయుడిని ముద్దాయిగా చేర్చాలని చెప్పి తగిన సాక్ష్యాధారాలతో నేను అప్పీల్ చేసుకొని ఉన్నానో దాన్ని అలౌ చేయాలని చెప్పేసి నేను గౌరవ సుప్రీంకోర్టు వారిని ప్రార్థించుకుంటూ, ఇన్నిన్ని సంవత్సరాలు ఈ విధంగా కేసులు సాగుతూ ఉంటే ఇన్నిన్ని నెలలు లేదా ఇంతమంది దొంగలు బయట బాహాటంగా ఆడియో వీడియోతో ఈ దేశ ప్రజలందరూ చూసినా కూడా ఇంకా గొప్ప రాజకీయ నాయకులుగా తామేదో దేశాన్ని ఉద్ధరించే నాయకులుగా వాళ్ళు చలామణి అవుతా ఉన్నారు అంటే ప్రజలకు ఎలాంటి సంకేతాలు వెళతాయి అనేదాన్ని గౌరవ సుప్రీంకోర్టు వారు పరిగణలోకి తీసుకోవాలని చెప్పేసి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ, విచిత్రం ఏంటంటే సాక్ష్యాధారాలతోటి ఐదు కోట్లకు బేరం కుదుర్చుకున్నటువంటి వ్యక్తి ఆయన ఆదేశాల మేరకు యాభై లక్షల రూపాయలు అడ్వాన్స్ ఇస్తూ నోట్ల కట్టలతో పట్టుబడినటువంటి వ్యక్తి తెలంగాణ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయితే ఈ రోజున మరి చంద్రబాబు నాయుడు ఈ కేసుకు ప్రధాన సూత్రధారి, సాక్ష్యాధారాలతో దొరికిన ఆయనేమో మరి మళ్ళా నేను ముఖ్యమంత్రిని కావాలి ఆంధ్రప్రదేశ్కి అని చెప్పి ఆయన ప్రజల దగ్గరికి వెళ్ళి నిస్సిగ్గుగా ఇంకా ఆయన బయట తిరుగుతూ ఉన్నాడు అని అంటే న్యాయ వ్యవస్థ మీద ఇప్పటికైనా సరే నమ్మకం కుదిరేలాగా తప్పులు చేసిన వాళ్ళు సాక్ష్యాధారాలతో దొరికినప్పటికీ కూడా ఇన్ని సంవత్సరాలు ప్రొలాంగ్ చేసుకుంటూ సాగదీసుకుంటూ వెళితే న్యాయస్థానాల్లో కేసులు మరి ఎటువంటి సంకేతాలు ప్రజాస్వామ్యంలో గౌరవ న్యాయస్థానాల నుంచి ప్రజలు ఆశిస్తారు అనేదాన్ని గమనించాలని చెప్పి.
Please subscribe Dot News.